వాణిదేవి గారు కూడా వచ్చి వెళ్ళినారు వక్లాభర్ణం కృష్ణమూర్తి సార్ గారు ప్రత్యేకంగా ప్రత్యేకంగా వచ్చినందుకు వారికి ధన్యవాదాలు అట్లానే పెద్దలు గౌరీ శంకరన్న గారు కనకదుర్గా మేడం గారు వెళ్ళిపోయినటువంటి రమణన్న గారు అందరికీ కూడా ధన్యవాదాలు మరి హమీద్ మొహమ్మద్ గారు వారు ఒక మంచి మాట చెప్పింది మన తెలంగాణలో ఉన్నటువంటి గంగా జమున తహజీబ్ని గుర్తు తెస్తూ వారు ఒక మాట అన్నారు ప్రధానంగా నేను విగ్రహ ఆరాధనకు వ్యతిరేకం కానీ తెలంగాణ తల్లిని మేము అట్లా చూస్తలేము అది ఒక ఉద్యమ ప్రతీకగా చూస్తున్నాం అందుకనే ఇవాళ ఆ ఉద్యమ ప్రతీకను మార్చడాన్ని నేను వ్యతిరేకిస్తున్నా అని చెప్పి చెప్పిండ్రు ఇవాళ మన బాధ అంతా కూడా అదే ఇంత అందమైన తెలంగాణ నువ్వు హిందూ అయినా నేను ముస్లిమైనా క్రిస్టియన్ అయినా ఎవరైనా మనందరం ఒకటే నీది కులమైన ఆకులమైన ఏ కులమైన సబ్బండ వర్గాలు ఏకమై సబ్బండ వర్ణాలు ఏకమైతేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం ఆ అందమైన భావనను మళ్ళా ఒకసారి చెప్పాలనుకున్నాం ఆ ఉద్యమ ప్రతీకలను మార్చొద్దని ఇంకొకసారి ఈ రౌండ్ టేబుల్ నుంచి మనం నినాదం ఇస్తా ఉన్నాం నిజంగా ఎంత అందమైన భావన అంటే ఉద్యమిస్తున్నటువంటి మనందరం కూడా తెలంగాణ తల్లి పిల్లలమే ఆనాడు పిల్లలందరం కలిసి కేసీఆర్ గారు పెద్ద కొడుకు పాత్ర వహించుండవచ్చు కాక కానీ పిల్లలందరం కూడా కలిసి ఒక తల్లించి రూపొందించుకున్నాం అది ప్రపంచంలో ఎక్కడ జరగదు నిజంగా అది ఓన్లీ మన తెలంగాణలోనే జరిగింది పిల్లలందరం కలిసి నిలబెట్టుకున్నటువంటి ఆ తల్లి పట్ల మనకున్న ప్రేమ ఆ నిర్మాణంలో లేనటువంటి రేవంత్ రెడ్డి గారికి ఉండే ప్రసక్తే లేదు కాబట్టే ఇవాళ దాన్ని మార్చడం కాబట్టే ఇవాళ దాన్ని అవమానం చేయడం చేస్తూ ఉన్నారు తెలంగాణ తల్లి చేతిలో ఉన్నటువంటి బతుకమ్మని చూస్తే తెలంగాణ సమాజాన్ని చూసినట్టు ఏం చెప్తుంది బతుకమ్మ మనకు నిజంగా ఎన్ని వందల సార్లు అనుకున్నామో బతుకమ్మ అంటే కాస్ట్లీ పువ్వులు ఉండవు గడ్డి పూలు ఉంటాయి తంగేడు పూలు ఉంటాయి బంతి పూలు ఉంటాయి తొవ్వన పోతుంటే పెరిగేటటువంటి మామూలు పువ్వులు ఉంటాయి ఆఖరికి విషముండేటటువంటి జిల్లేడు పువ్వులు కూడా ఉంటాయి మరి ఇవన్నిటినీ కలిపి మనం బతుకమ్మని చేసుకుంటాం దాని అర్థం ఏంటి చిన్నవాడు పెద్దవాడు కాదు ఎవరైనా సరే మనవాడనేటటువంటి భావన ఉండాలి ఇవాళ నువ్వు హిందూ కావచ్చు నేను ముస్లిం కావచ్చు ఇంకోటి కావచ్చు అందరం కలిస్తేనే ఒక అందమైన బతుకమ్మ అవుతుంది అందరం కలిస్తేనే ఒక అందమైన సమాజం అవుతుందని ఒక మెసేజ్ ఇచ్చేటటువంటి తెలంగాణకు ప్రత్యేకతను చాటేటటువంటి బతుకమ్మ ఆ తెలంగాణ తల్లిలో లేకపోతే మరి మన తెలంగాణ సమాజంలో సహజంగా ఉన్నటువంటి స్నేహశీలత కావచ్చు సహనశీలత కావచ్చు సుహృద్భావం కావచ్చు వీటన్నిటి రిఫ్లెక్షన్ ఎట్లా కనపడుతుంది అనేటటువంటి విషయం ఇవాళ మేధావులంతా కూడా బాధపడుతున్నారు ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు ఆ విషయాన్ని చెప్పడం కోసమే ప్రభుత్వం ఆ విషయాలు అర్థం చేసుకోవాలని మనం బలంగా చెప్పడం కోసమే ఇవాళ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం మన అస్తిత్వాన్ని ఎవరు కూడా ఊడగొట్టలేరు అంత ధైర్యం ఎవరికి లేదు ఎందుకంటే మనం కొట్లాడి ఉన్నాం కానీ ఆ ప్రయత్నం జరుగుతుందని తెలిసినా కూడా అడ్డుపడకపోతే మనం మాట్లాడకపోతే తప్పు మనదవుతుంది మనం ఉద్యమం కాలంలో చెప్పుకునేటోళ్ళం ఒక కథ ఏంది మాట్లాడే చిలుకని తీసుకొని ఒక ఆయన వస్తే వాళ్ళ భార్య పాపం కూర వండి పెడుతుంది తర్వాత భర్త అడుగుతాడు ఎందుకమ్మా కూర వండినవు దాన్ని అది ప్రత్యేకమైన చిలుక మాట్లాడే చిలక అంటే నాకేం తెలుసయ్యా మరి నేను దాన్ని పంజరంలోకి వెళ్ళి తీసేటప్పుడు మాట్లాడలేదు దాని మెడ మీద కత్తి పెట్టినప్పుడు మాట్లాడలేదు కత్తితో కోస్తున్నప్పుడు కూడా మాట్లాడలేదు అది మాట్లాడుతుందని నాకెట్లా తెలుసు అన్నాడు అందుకే మనం ఇవాళ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది ఖచ్చితంగా మన ఉనికికి మన సంస్కృతి పైన దాడి జరుగుతున్నదంటే మనం మాట్లాడకపోతే తప్పు మనదైతుంది చరిత్ర మనల్ని కూడా క్షమించదు చరిత్ర నిర్మాణంలో మనమున్నాం కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి తెలంగాణ పునర్నిర్మాణంలో కూడా మనమున్నాం ఆ రేవంత్ రెడ్డి గారు ఎండలో కూడా లేరు పునర్నిర్మాణం జరిగేటటువంటి దశలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర చేసి ఉద్యమం జరుగుతున్నటువంటి దశలో ఉద్యమకారుల మీద గన్ను ఎక్కిపెట్టినటువంటి వ్యక్తి ఎక్కడా లేడు కాబట్టి ఎక్కడనో ఒక దగ్గర మరి నా పేరు నమోదు చేసుకోవాలని చేస్తున్నటువంటి వెకిలి ప్రయత్నంగా దీన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది అయినా ఎత్తి చూపించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టే ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నాం మరి అద్భుతమైనటువంటి సూచనలు మన వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది ఆ సూచనలు కూడా మరి మనం దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు విన్నటువంటి సూచనలో మరి ఒక తీర్మానం రూపంలో కూడా దీన్ని ప్రవేశపెట్టుకుందాం ఇప్పుడు దాన్ని నేను చెప్తాను చెప్పిన తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా మనం మాట్లాడడానికి వచ్చిన యువమిత్రులందరూ కూడా మాట్లాడాలి మొదటిది మన పెద్దలందరూ చెప్పింది ఉద్యమంలో ఉద్భవించినటువంటి తెలంగాణ తల్లి చిత్రపటాలను విగ్రహ మూలాల్లోనే ఆ విగ్రహం రూపంలోనే మనం పూజిస్తాం ఆరాధిస్తాం ఆ ఉద్యమంలో వచ్చినటువంటి ఆ తెలంగాణ తల్లిని అన్నటువంటిది మొదటి అంశంగా తీర్మానాల్లో చేరుస్తూ ఉన్నాం ఒక చేతిలో జొన్నకర్ర మరొక చేతిలో బతుకమ్మ ధరించిన తెలంగాణ తల్లి వైభవంపై పద్యాలు కవితలు రచించి పుస్తకాలుగా వెలువరిస్తామని మరొక తీర్మానం చేసుకోవడం జరుగుతూ ఉంది పిల్లలు వాడేటటువంటి నోట్బుక్కులు మొదలుకొని రైటింగ్ ప్యాడ్స్ వరకు అన్నిటి మీద తెలంగాణ తల్లిని ముద్రించి మన పిల్లలందరికీ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేద్దాం తెలంగాణ తల్లిని తెలంగాణ తల్లికి ఆరాధనతో కార్యక్రమాలు ప్రారంభించేటటువంటి సాంప్రదాయాన్ని ఇకముందు కూడా కొనసాగించాలని చెప్పి అనుకుంటా ఉన్నాం అట్లానే తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టాపనలు కూడా అన్ని గ్రామాల్లో అన్ని చోట్ల కొనసాగిస్తాం అదేవిధంగా బతుకమ్మ కేవలం అగ్రవర్ణ పండుగ అన్నటువంటి వాఖ్యల్ని ఉపసంహరించుకొని తెలంగాణ జాతికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లానే ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి రూపాన్ని మరి కాంగ్రెస్ మాతగా నామకరణ చేద్దామని తీర్మానంలో మీ అందరి మద్దతు కూడా ప్రకటించవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం ఆమె కాంగ్రెస్ తల్లి మనది నిజమైన ఉద్యమ తెలంగాణ తల్లి అనేటటువంటి అంశాన్ని మళ్ళొకసారి అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు ఇవాళ మాట్లాడడానికి వచ్చినటువంటి శివన్న గారిని మలేశన్న గారిని మాట్లాడి కార్యక్రమం కొనసాగించవలసింది కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ